Ujwala Jeevitham ప్రేక్షకులకు స్వాగతం. అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకి ఒక మంచి కథతో వచ్చాను. కథ పేరు నిజమైన స్నేహం. స్కిప్ చేయకుండా చూడండి. అనగనగా ఒక ఊరిలో పాపారావు, పుణ్యారావు అని స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్ళు చిన్నప్పటి నుంచి స్నేహితులు. పాపారావు తన ఊరిలో పప్పుల వ్యాపారం మొదలుపెట్టాడు. మొదట్లో బాగా అమ్ముడయ్యేది, మంచిగా జరిగేది వ్యాపారం. కానీ అదే ఊరిలో కొత్తగా తన దుకాణం పక్కన చాలా దుకాణాలు పడి తనకి వ్యాపారం తగ్గిపోయి అతని కొట్టు మూతబడింది. దీంతో అతనికి కష్టాలు మొదలయ్యాయి. ఇంటి ఖర్చులు, అప్పుల వడ్డీలు, పిల్లల చదువులు చూసుకోలేని పరిస్థితి వచ్చింది. చివరికి ఇల్లును కూడా అమ్మేశాడు. ఇక తన స్నేహితుడైన పుణ్యారావు మాత్రం తన దగ్గర ఉన్న 25,000 రూపాయలతో పట్నంలో ఒక కూడలిలో చిన్న పూల దుకాణం మొదలుపెట్టాడు. పూలు బాగా అమ్ముడయ్యాయి. పండగ సీజన్లో లాభాలు పెరిగాయి. కొద్ది కాలానికే వ్యాపారం లక్షల్లోకి చేరింది. ఒకరోజు తన దుకాణానికి వెళుతున్నప్పుడు పాపారావు దిగులుగా కూర్చుని ఉండటం గమనించాడు. స్నేహితుడికి పరిస్థితి చూసి చలించిపోయాడు. అప్పుడు పాపారావుకి తన పూల దుకాణం పక్కన స్థలం ఇచ్చి పెట్టుబడి పెట్టి వ్యాపారం మొదలుపెట్టేలా చేశాడు. నెమ్మదిగా పాపారావు వ్యాపారం పుంజుకుంది. పెద్ద దుకాణం ఓపెన్ చేసి మళ్ళా మంచి పేరు సంపాదించాడు పాపారావు. అలా వ్యాపారులందరి మన్ననలను పొంది వ్యాపార సంఘం అధ్యక్షుడిగా ఎన్నుకోబడి సన్మానం పొందాడు. పుణ్యారావు శాలువా పూలదండ తీసుకొచ్చి ఆప్యాయంగా గౌరవించబోయాడు. కానీ పాపారావు సున్నితంగా తిరస్కరించాడు. ఇలా అభివృద్ధి చెందిన పాపారావుకి సొమ్ము మీద ఆశ పుట్టింది. 2 ఏళ్ల తర్వాత దొంగనోట్ల కేసులో పాపారావు జైలుకెళ్ళాడు. భార్య కన్నీరు మున్నీరుతో మునిగిపోయింది. పుణ్యారావు తన స్నేహితుడి కష్టాలను తెలుసుకొని తన కొడుకును లాయర్గా నియమించి వాదించి పాపారావు నిర్దోషని కోర్టులో నిరూపించాడు. జైలు నుంచి బయటకు వచ్చిన పాపారావు బాగా కుమిలిపోయాడు. తన స్నేహితుడికి కృతజ్ఞతలు తెలిపాడు. నిజమైన స్నేహధర్మం విలువ అర్థమైంది అప్పుడు పాపారావుకి. చిరకాల మిత్రుడైనా సరే తన స్నేహితుడు తనకేదో చేశాడని స్నేహబంధాన్ని మర్చిపోయి కక్షలు, కార్పణ్యాలు, పగ తీర్చుకోవాలని చూస్తుంటారు. కానీ స్నేహం అనేది జీవితంలో గొప్ప బంధం, దాన్ని మరవకూడదు. చూశారు కదా పుణ్యారావు చేసిన స్నేహం ఎలాంటిదో. ఫ్రెండ్స్, స్నేహం వల్ల తెలుసుకున్నారు కదా. మీ ఫ్రెండు మీకు ద్రోహం చేసినా సరే అతను మీకు మిత్రుడు కాబట్టి ఏనాడు అతనికి మీ కీడు చేయక మేలు చేయటానికి తలంచండి. ఇదే జీవితంలో నిజమైన స్నేహబంధం విలువ. ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much.